Hello guys, welcome to our channel. మనమైతే నిన్నైతే చెప్పాను కదా, యమునోత్రి నుంచి అయితే మనం బయలుదేరి గంగోత్రికి వచ్చామని. ఇదిగో ఈ హోటల్ అయితే స్టే చేసాం నైట్. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అయింది. ఇక్కడ నుంచి అయితే మనం ఇప్పుడే లేసాము. లేచి అంతా ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ నుంచి మనం గంగోత్రికి అయితే వెళ్ళాలి. అదిగో టెంపో అక్కడ ఉంది కదా పక్కనే, ఆ టెంపోలో అయితే మనమైతే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇంకా ఒక 8 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. వెళ్ళే దావలో అయితే ఫుల్ ట్రాఫిక్ అయింది. ఏందనేది దిగి వెళ్ళి అయితే చూస్తే ఒక బస్ అయితే పక్కకైతే వెళ్ళిపోయి ఉంది. చూడండి, ఆ పక్కనే ఎంత లోయ ఉందో పెద్దది. ఇంకా ఆ బస్సు ఎట్లాగో ఎవరికి ఏం కాలేదు, అందరైతే దిగేశారు. చూడండి ఎలా ఉందో పెద్ద లోయి, కింద అయితే భగీరథి నది అయితే ప్రవహిస్తుంది. చూడండి, పైనుంచి అయితే కొండ చర్యలన్నీ కిందకైతే వచ్చేస్తున్నాయి. వాటి వల్ల ఏమన్నా పక్కకి ఏమన్నా వెళ్ళిందా అనేది అయితే అర్థం కాదు. ఇంకా వాళ్ళు తాడుతో కట్టి అయితే దాన్ని లాగుతున్నారు. డ్రైవరు ఇంక ముందు అయితే కొందరు ఉన్నారు. అక్కడి నుంచి మనకైతే ట్రాఫిక్ అయితే చాలా దూరం అయితే నిలిచిపోయింది. అక్కడి నుంచి అయితే మనం నడిచి అయితే ఇక్కడికైతే వచ్చాము. ఏమైంది ఏందని చూసేదానికి. ఎట్నో దేవుడి దయ వల్ల అక్కడైతే ఏం కాలేదు. ఇదిగో చూడండి, బస్ అయితే సైడ్కి అయితే దిగేసింది. ఈ బస్సుల్లోనే వెళ్ళాలి, ఇవే ఆర్టీసీ బస్సులు అనుకోవాలి. అక్కడైతే ఏముండవు, మొత్తం ఈ బస్సులోనే. ఒక్కరైతే వస్తే ఈ బస్సులోనే వెళ్ళాలి, లేదంటే కార్ అయితే మాట్లాడుకోవాలి. సరే గైస్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.